Hi friends, welcome back to my channel me uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది ఎవరెవరంటే నేను, మా అక్క, మా పిల్లలు, ఇంకా మా పావనమ్మ, స్మైలీ స్వాతి అనమాట. ఇంకా మా అక్క అంటుంది నేను ఏ వీడియోకి అయితే చూడాలనేసి అయితే అంటుందన్నమాట. ఎవరి వీడియోలో వాళ్ళైతే చాలా బిజీగా ఉన్నాము. ఇక్కడైతే మా అక్క అయితే ఆటో అయితే మాట్లాడుతుంది. ఇంకా ఆటో కోసం అయితే ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మా అక్క అయితే అంటుంది నేను ఏ వీడియోకి చూడాలి, ఏ వీడియోలో అయితే మాట్లాడాలి అనేసి అయితే అంటుంది. నువ్వేమి మాట్లాడకు, సైలెంట్గా ఉండు అనేసి అయితే చెప్తున్నాను. ఇక్కడైతే చాలా ఎండగా అయితే ఉంది. ఇంక ఇక్కడైతే బయట అయితే నించున్నాము ఆటో కోసం అని చెప్పేసి. ఇంకా స్వాతి కూడా వస్తానని చెప్పింది అనమాట. ఇక్కడ తన కోసం అయితే వెయిట్ చేసేలోగా తను కూడా వచ్చేసింది, చూసారు కదా. ఇంకా బాబుకి అయితే తీసుకొని అయితే వచ్చేసింది. ఇప్పుడు అందరం కలిసి అయితే ఒకటే ఆటో అయితే బుక్ చేసుకొని అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము.
ఇప్పుడే ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
వెళ్ళండి. ఇలా అపర్ణ తీసుకో.
నాకు ఇది పెట్టాక, ఇది నాకు పెట్టాక.
తీసుకో నాకు కూడా.
చాలు అక్క.
గౌతమి స్టార్ట్ చేసి స్టార్ట్.
నాకు తీసి నేను పంపిస్తాను. అది అందులో ఉందా అక్క?
అందుకోసమే నాకు అనకూడదు.
గుడ్డక్క మా అమ్మ అయితే తీయ తీయ.
పైకి ఎత్తక్క, పైకి ఎత్తు, ఫోన్ పైకి ఎత్తు.
తీసుకుంటారులే అమ్మ. అందుకే జాగ్రత్త. తీసుకుంటారు. మరి ఎక్కువ తీసుకుంటారు. ఎక్కువ ఆశించకూడదు, ఎక్కువ ఆశించకూడదు.
ఉమానికి ఇక్కడ చూసి మాత్రం ఉంచరు.
ఎన్నిసార్లు అందులో మోసుకెళ్తాడు, ఎందులో మోసుకెళ్తాడు.
సో అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగిందనమాట. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే కాయిన్స్ అయితే పెడతారు కదా, ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే చాలా పబ్లిక్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళేది ఫ్రైడే అనమాట, అందుకే ఇంకా చాలా పబ్లిక్ అయితే ఉంది. నేను ఇంకా కూర్చొనే పెట్టాలి అనేసి ఇంకా అందరూ అక్కడ నుంచి లేచేంతవరకు అయితే అలాగైతే వెయిట్ చేశాను. తర్వాత అక్కడ ప్లేస్ అయితే ఖాళీ అయ్యింది. ఖాళీ అయిన తర్వాత ఇంకా కాయిన్ పెడదాం అనేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరిక అయితే కోరుకొని ఇంకా కాయిన్ అయితే నించోపించానండి. కాయిన్ అయితే నించుంది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఆ కోరిక తీరుతుందో లేదో ఇంకా తీరేంతవరకు అయితే తెలియదు అనమాట. ఇక్కడ ఏదైనా సరే ఆ కోరిక అనేది తీరితేనే ఆ కాయిన్ అనేది నించుంటుంది అనమాట, లేదంటే అసలు నించోదు. నాకు చాలాసార్లు అలాగే అనిపించింది. ఇంకా ఆ కోరిక అనేది తీరుతుంది అంటేనే ఆ కాయిన్ నించుంటుంది, లేదంటే మనము పొద్దంతా అక్కడ కూర్చొని పెట్టినా అది నించోదనమాట. నాకు చాలా నమ్మకము. ఇక్కడైతే కొద్దిసేపు అయితే అలాగ పెట్టాను. తర్వాత అయితే కాయిన్ అయితే నించుంది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఇంకా కాయిన్ నించుందంటే చాలా ఆనందం అనమాట, చెప్పలేనంత ఆనందం అనిపించింది. తర్వాత చూసారు కదా నా మొహంలో ఎంత హ్యాపీనెస్. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా అలాగే వీడియో అయితే తీసాను. ఇంకా పక్కనే ఇంకా అమ్మవారు ఉందన్నమాట. అమ్మవారికి మొక్కుకొని ఇంకా అక్కడ ఆ రోజైతే భోజనాలు అయితే పెడుతున్నారు. మాకైతే ఇప్పటి వరకు అయితే తెలియదు అనమాట, పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఫ్రైడే భోజనాలు పెడతారనే విషయం అయితే మాకు తెలియదు. ఇంకా అక్కడైతే లైన్లో అయితే కూర్చున్నామన్నమాట. 12:30 కల్లా ఇస్తారనమాట భోజనాలు. టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడైతే మేమందరం ఇంకా కూర్చున్నాము. చూసారు కదా, ఇక్కడైతే గోల గోలగా ఉంది. ఇంకా లైన్లో అయితే అలాగే నించున్నాము. ఇప్పుడైతే టోకెన్స్ అయితే ఇచ్చడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. చాలా భోజనాలు అయితే చాలా బాగున్నాయి అనమాట. నేనైతే ఫస్ట్ టైము ఇన్ని ఇయర్స్ నేను హైదరాబాద్లో ఉన్నాను, కానీ ఏ రోజు కూడా నేనైతే భోజనాలు అయితే చేయలేదు. నేనైతే ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంకా మేము కూడా అనుకున్నాము ఎప్పుడైనా మనం ఫ్రైడే అలా వెళ్దాము, అలా భోజనాలు కూడా చేయొచ్చు కదా అనేసి అయితే మేమైతే అప్పుడైతే అనుకున్నాము. ఇక్కడైతే చూసారు కదా, ఈ విధంగా అయితే ఇలా టోకెన్స్ అయితే ఇచ్చారు. నేను అలాగ వీడియో అయితే తీసానండి.
ఇవ్వట్లేదంటే ఉంటే ఇస్తారు వాళ్ళు. ఆగు, వాళ్ళు రాని అక్క.
అవుతుందా?
వచ్చాను వచ్చాను. ఇటు చూడక్క.
కరెక్ట్గా 1:30కి అలాగా లోపలికైతే వదిలారనమాట. ఇక్కడైతే చాలా నీట్గా ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. చాలా ఐటమ్స్ కూడా పెట్టారనమాట. అలా పెట్టేటప్పుడు ఏవో రెండు రకాలు ఒక రకమే పెడతారు, కాకపోతే వీళ్ళు చాలా రకాలైతే పెట్టారనమాట. హలువా, రెండు రకాల కర్రీస్, ఇంకా అప్పడాలు, పులిహోర, బగారా రైస్ పెట్టారు, ఆ పప్పు సాంబార్ పెట్టారు, పెరుగు పెట్టారు. చెప్పాను కదా, చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. అక్కడ ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి అయితే వడ్డిస్తూ ఉన్నారనమాట. ఏది లోటుపాటు లేకుండా బాగా వడ్డించారు. ఇక్కడ చూసారు కదా, ఇవే అనమాట. ఫుల్గా కడుపు నిండా అయితే తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము.
Bye friends,
అమ్మ నీళ్ళు పెట్టమ్మ నాకు, పెట్టమ్మా, బాయ్ చెప్పింది.
bye friends.
ఇది పెట్టి బాగుంది.
చక్కగా భోజనం చేసేసాము.
ఫ్రెండ్స్, లైక్ చేయండి,
అమ్మవారి దర్శనం కూడా చక్కగా అయ్యిందనమాట. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎండ చూడండి ఎలా ఉందో.
లైక్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. Bye bye.